చాలామంది పేషెంట్స్ దెబ్బ తగలంగానే టీటీ తీసుకొని వస్తూ ఉంటారు. ఈరోజు దెబ్బ తగిలితే ఈరోజు టీటీ ఇస్తారు, మళ్ళీ ఒక పది రోజులకి దెబ్బ తగిలితే మళ్ళీ టీటీ ఇస్తుంటారు. అదేదో యాంటీబయాటిక్ వాడుతున్నట్టు ఎవ్రీ టైం వాళ్ళకి ఇంజురీస్ అయినప్పుడల్లా టీటీ ఇస్తూ ఉంటారు. ఇది టీటీ అనేది ఒక వ్యాక్సినేషన్ అండి, ధనుర్వాతం రాకుండా మనం ఇస్తుంటాము. కానీ అది యాంటీబయాటిక్ లాగా వాడుతున్నారు. టీటీ అనేది త్రీ డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి దెబ్బ తగిలిన వెంటనే లేదా ఎనిమిది రోజుల లోపల తీసుకోవాలి. సెకండ్ డోస్ ఒక నెల గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి. Third dose six to twelve months తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. ఇది త్రీ డోసెస్ ఆఫ్ కోర్స్. ఇలా త్రీ డోసెస్ తీసుకున్న తర్వాత టెన్ ఇయర్స్ వరకు అట్లీస్ట్ టీటీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. క్లీన్ వూండ్స్ కానీ సర్జికల్ వూండ్స్ కానీ, అంటే ఆపరేషన్లలో చేసే కట్స్ కానీ టెన్ ఇయర్స్ వరకు మనం టీటీ మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే డర్టీ వూండ్స్ కానీ, అంటే మట్టి తగలడం కానీ, కొన్ని క్రష్డ్ వూండ్స్ కానీ, ఆర్టీఏలలో తీస్ జరిగిన ఇంజరీస్ వల్ల వచ్చే గాయాలకి మాత్రము ఐదు సంవత్సరాలు దాటితే మాత్రం ఇంకొక డోస్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రతిసారి దెబ్బ తగిలినప్పుడల్లా మనం టీటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో సో కొద్దిమంది త్రీ డోసెస్ తీసుకున్నారా లేదా కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి దెబ్బ తగిలిన వెంటనే ఒక డోస్ అనేది స్టార్ట్ చేసి త్రీ డోసెస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది.